Hi friends, welcome back to our channel. ఈరోజు నేను రెడ్ తోటకూర మీరు చూసుంటారా, దాంతో ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక కళాయిని తీసుకొని నూనె యాడ్ చేసుకోవాలి. నూనె బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్ని వేసుకోవాలి. ఈ రెడ్ తోటకూర బెంగళూరులో చాలా ఫేమస్ అండి. ఇది తింటే బాగా బ్లడ్ పడుతుందని మా పిల్లలకి పెడదామని చెప్పి నేను తయారు చేస్తున్నాను. ఇప్పుడు నూనె బాగా వేడెక్కిన తర్వాత ఒక సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత పోపు దినుసులు, ఒక red chilli, curry leaves add చేసుకొని ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత 2-3 వెల్లుల్లిని కచ్చా పచ్చాగా దంచుకొని యాడ్ చేసుకోండి. ఈ పోపు అనేది బాగా యాడ్ వేగిన తర్వాత చూడండి రెడ్ కలర్లో ఎలా ఉంటుందో చూపిస్తాను. తోటకూర ఇదిగోండి రెడ్లో ఉంది. దీన్ని సన్నగా కట్ చేసుకొని 2-3 టైమ్స్ బాగా కడుక్కున్న తర్వాత ఈ పోపులోకి యాడ్ చేయండి. ఆ తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పసుపుని యాడ్ చేసుకొని బాగా ఉడకనియండి. ఈ తోటకూరలో ఉన్నటువంటి వాటర్ అనేది రెడ్గా వస్తాయండి. చూడండి రెడ్ కలర్ కదా, అందుకనే రెడ్ కలర్లో వాటర్ వస్తాయి. ఈ వాటర్ అంతా అయిపోయిన దాకా బాగా మూత పెట్టి బాగా ఉడకనియండి. చూడండి ఎలా వచ్చాయో వాటర్. ఈ వాటర్ తోటి ఈ తోటకూర బాగా ఉడుకుతుంది. ఆ తర్వాత కొంచెం సేపు ఒక 5 మినిట్స్ మూత తీసి ఉడకనిస్తే ఆ నీళ్ళు కూడా బాగా అబ్జర్వ్ అయిపోతాయి. చూడండి ఫ్రై తయారైపోయింది. ఇప్పుడు మనం కారం వేసుకుందాము. ఈ కారం ఎలా అంటే కొబ్బరి, ఎండు కొబ్బరి, కారము, ఉప్పు, జీలకర్ర, చిల్లుల్లిపాయలు ఇవన్నీ కలిపేసి కారం కట్టుకొని పక్కన ఉంచుకున్నాను. ఈ కారాన్ని యాడ్ చేస్తున్నాను. ఇదైతే ఫ్రైలోకి బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇది చపాతీలోకి, అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్, పిల్లలకైతే బాగుంటుంది. దీంట్లో చాలా ఆరోగ్య పోషక విలువలు చాలా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి.